దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ముందు మీరు బాగున్నారని, దేవుడు మిమ్మల్ని ప్రేమించి మరొక ఉదయాన్ని మీకు మనందరికీ మరొక ఉదయాన్ని దేవుడు అనుగ్రహించి సంతోషకరమైనటువంటి ఈ సమయానికి మనల్ని తీసుకొచ్చినందుకు దేవునికి కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తున్నా. అలాగే మీకు కూడా ఈ ఉదయకాల ప్రార్థనలో ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సరే, మరొక దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈరోజు దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఒకటి రెండు వచనాలు మనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి మాటను ఈరోజు మనం ధ్యానిస్తున్నాం. దేవుని యందు మనం భయము భక్తి కలిగి ఉండడం వలన మనకొచ్చే లాభాలు ఏంటి? కుటుంబంలో భార్య, పిల్లలు, అలాగే బంధుమిత్రాదులు, తల్లిదండ్రులు, అక్కచెల్లెళ్ళు, కుమార్తెలు, కుమారులు అందరూ ఉంటారు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మన ధ్యాన వాక్యంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మన చేతుల కష్టార్జితం అనుభవంలోకి ఉందా? మన అనుభవంలో నిలబడుతుందా? అంటే మనము కష్టపడి నెల అంతా కూడా కష్టపడి ముప్పై దినాలు లేకపోతే ఇరవై ఎనిమిది దినాలు, ముప్పై ఒక్క దినము మనకు నెలలు వస్తుంటాయి, పన్నెండు నెలలు వస్తుంటాయి. అయితే ఈ పన్నెండు నెలల్లో సంవత్సరాంతం వరకు మనము సంపాదించినటువంటి సంపాదన మనకు అనుభవంలో నిలబడుతుందా? కుటుంబంలో నిలబడుతుందా? చేతిలో నిలబడుతుందా? నీ బ్యాంక్ బ్యాలెన్స్లో నిలబడుతుందా? ఇలాంటి ఆలోచన మన హృదయంలో అనేక సార్లు, మన మదిలో అనేక సార్లు మెదులుతూ ఉంటుంది. అయితే నిజముగా ఈరోజు మనం దాని గురించి ద్రవ్యము కానీ డబ్బు గురించి కానీ మనం ఆలోచిస్తే, ఒక్కొక్కసారి మనం ఎంత సంపాదించినా అది నిలబడకపోవడం వలన ఏంటి పొరపాటు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎక్కడ నేను పొరపాటు చేశాను అని మనం లెక్కలేసుకుంటుంటాం. కానీ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి మాటను దేవుడు ఆ యాత్రా కీర్తన ఇది నూట ఇరవై ఎనిమిదో కీర్తన, యాత్రా కీర్తన. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు అందరూ ధన్యులు. అంటే దేవుని త్రోవలో మనం ఉంటే, ఆయన యొక్క మార్గములో ఉంటే, నేనే మార్గమును సత్యమును జీవమును అనబడినటువంటి అనినటువంటి యేసుక్రీస్తు యొక్క మార్గములో మనం ఉంటే మన పిల్లలను, మన కుటుంబీకులను, ఇంట్లో ఉన్నటువంటి వారందరినీ, కుటుంబీకులందరినీ దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి ముఖ్యంగా భార్యనైతే ఫలించు ద్రాక్ష వల్లి వలె అన్నాడు. అలాగే నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివు మొక్కల వలె నుందురు. ఆలివు చెట్టు, ఒలివు చెట్టు రెండు వేల సంవత్సరాలు బ్రతుకుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నటువంటి రోజుల్లో ఉన్నటువంటి చెట్లు ఇంకా ఇజ్రాయేల్ దేశంలో ఉన్నాయి. ఒలీవ నూనె ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని నూనెల కంటే కూడా ఎక్కువైనటువంటి ధర ఎక్కువైనటువంటి నూనె. ఆ నూనెతో లేక ఒలివ చెట్లతో దేవుడు పిల్లల్ని పోలుస్తున్నాడు. ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. కాబట్టి నువ్వు దేవుని త్రోవలో నిలబడి దేవునితో నువ్వు సంబంధం కలిగి జీవించే వ్యక్తిగా నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పనిని దీవిస్తాడు, నీ చేతిని దీవిస్తాడు, నీ పిండి పిసుకు రొట్టెను, అలాగే నీ యొక్క ఇంటిలో వండుతున్నటువంటి ఆ యొక్క పాత్రలను, నీ చేతిని, నీ కుటుంబీకుల్ని, నీ భార్యని, నీ పిల్లల్ని అందరినీ ఆశీర్వదించడము దేవుని యొక్క ఉద్దేశం. కారణం ఏంటంటే నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నావు. అయితే నూట ఇరవై ఏడవ కీర్తనలో కూడా ఒక మాట రెండవ వచనంలో మనం చదవచ్చు. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారమును తినుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
నీ దివ్య కుమారుని
కాబట్టి ఈరోజు నీ ఆశీర్వాదము ఎవరు దొంగిలించలేరు. దేవునితో నువ్వు ఉంటే, దేవునితో నువ్వు ఉంటే నీ ఆశీర్వాదం ఎవరు దొంగిలించలేరు. కాబట్టి నువ్వు ప్రియమైనటువంటి దేవుని బిడ్డగా ఉన్నప్పుడు ఉండడం, ప్రియమైన దేవుని బిడ్డగా ఉండడము, నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క మార్గంలో ఉండడం, నీ యొక్క ఆత్మీయమైనటువంటి జీవితము కుంటుపడకుండా భయము భక్తి కలిగినటువంటి ప్రతిదినము నీవు ముందుకు నడుస్తూ ఉంటే ఖచ్చితంగా దినదినము క్రమక్రమముగా నువ్వు అభివృద్ధి పొందుతావు.
నీ పవిత్ర అభిలాషను
నీ యొక్క చేతిలో ఉన్నటువంటి ద్రవ్యము, డబ్బు ఎవరు కూడా దొంగలించలేరు.
వరము ద్వారా
మరి ముఖ్యంగా దేవుడు నీ కుటుంబాన్ని కంచివేస్తాడు. అంత మాత్రమే కాదు, నీ కుటుంబంలో డబ్బు ఉంటుంది. నీ కుటుంబంలో ఆ చేతుల కష్టార్జితము నిలబడుతుంది. సామెతల గ్రంథంలో కూడా ఆమె అనబడినటువంటి ముప్పై ఎనిమిది ముప్పై ఒకటవ సామెతల గ్రంథంలో ఆమె తన భర్తకు మేలు చేస్తుంది అని ఉంటుంది. ఆమె సంపాదన, ఆమె వ్యాపార లాభం వలన ఆమె తెలుసుకుంటుంది, ఆమె అనుభవంలో తెలుసుకుంటుంది. ఆమె తన పనివారికి జీతం ఇస్తుంది, ఇంటి వారికి చలి చలి తగులుతుంది, భయపడదు. ఇవన్నీ కూడా ఆమె జీవితంలో ఆమె అనగా మనము సంఘం అనుకోవచ్చు, కుటుంబ స్త్రీ అనుకోవచ్చు, లేక గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు దేవుని వాక్యం వలన ఆమె జీవితంలో కూడా ద్రవ్యము గురించి, డబ్బు గురించి మాట్లాడారు దేవుడు. ఆమె పని చేయడం పెందల కడనే లేస్తుంది. ఆమె వ్యాపార లాభం వలన వచ్చు విషయాలను తెలుసుకుంటుంది అని బైబిల్లో మనకు రాయబడింది. కాబట్టి ఈరోజు నీ డబ్బు భయంకరంగా చిల్లికుండలో నీళ్లు పోయినట్లు పోతున్నాయా? డబ్బు పోతుందా? ఈరోజు నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. అబ్రహాము ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదో వచనంలో అతడు అతడిట్లా నేను నేను అబ్రహాము దాసుడును, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను కనుక అతడు గొప్పవాడాయను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీలను, జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను. కాబట్టి దేవుని మాట, దేవునితో నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి. నజరేయుడైన యేసు నామములో నైనా వారి డబ్బును ప్రభువా, నాయనా ఏ విషయంలో ప్రభువా ఏ విధంగా జాగ్రత్త పరుచుకోవాలో ఈ ఉదయకాలమందు ప్రభువా నైనా భయము భక్తి కలిగి ఉన్నట్లయితే డబ్బుని, పిల్లలను, ఇంట్లో ఉన్నటువంటి భార్యను, కుటుంబీకులందరినీ నువ్వు ఆశీర్వదిస్తావని నాయన నీ వాక్యము సెలవిస్తుంది. అలాగ ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.